Hi, welcome to View Point. Mudragada garu 2 రోజుల క్రితం వైసీపీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయినప్పటి నుంచి చాలామంది అడుగుతున్నారు, అన్న మీ కామెంట్ ఏంటి, ఒక వీడియో చేయొచ్చు కదా మీరు అని చాలామంది అడుగుతున్నారు. నేనేమనుకున్నానంటే ఆల్రెడీ చచ్చిన పామును మనం ఏం చంపుతాము అన్న ఉద్దేశంతో నేను అసలు వీడియో చేయలేదు. బేసికల్గా mudragada అనే వ్యక్తి వైసీపీలో చేరడంతో పూర్తిగా సున్నా అయిపోయాడు. ఇంతకుముందన్నా కనీసం ఒక 5% ఆయన వెంట నడిచేవాళ్ళు ఉండొచ్చు. ఇవాళ పూర్తిగా సున్నా అయిపోయాడు ఆయన. కాపులు ముఖ్యంగా అంటే వైసీపీలో ఉండే అధికారంలో ఉండే కాపులు, వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళ గురించి నేను మాట్లాడను, ఎందుకంటే వాళ్ళ స్వప్రయోజనాలు ఉంటాయి కాబట్టి నేను వాళ్ళని తప్పు కూడా పట్టను. వాళ్ళు ఒక పార్టీలో వైసీపీని ఎంచుకున్నారు, ఆ మార్గంలో వెళుతున్నారు, తప్పేం లేదు. అది ఏ కులమైనా ఏ పార్టీని ఎంచుకునే అవకాశమైనా ఏ కులపోడికైనా ఉంటుంది. దాని గురించి నేను అసలు ప్రస్తావించను. న్యూట్రల్గా ఉంటారు కదా, ఆల్మోస్ట్ ఈయన ఒక నాయకుడిగా అనుకోని ఉంటారు కదా, రాజకీయాలతో సంబంధం లేకుండా నిన్ను అభిమానిస్తుంటారు కదా, అలాంటి వాళ్ళు మొన్నటి వరకు ఒక 5% ఉండేవాళ్ళేమో అనుకునేవాడిని నేను. 5% కూడా ఇవాళ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయారు. మీ అసలు స్వరూపము, మీ అసలు నిజ రూపము వాళ్లకు అర్థమైంది కాబట్టి మీరు సున్నా అయిపోయారు. మీరు ఆల్రెడీ మీకు మీరే చెప్పుకున్నారు తుప్పు పట్టిన ఇనుము అని. ఈ తుప్పు పట్టిన ఇనుము గురించి ఏం మాట్లాడదాం అనుకున్నా కానీ ప్రేక్షకులంతా అడుగుతున్నారు కదా అన్న, ఏదో ఒక కామెంట్ చెయ్యండి, మీరు ఏదో ఒకటి చెప్పండి, మీ ఒపీనియన్ చెప్పండి, అసలుకి మీరు దీంతో ఏకీభవిస్తున్నారా లేదా అంటే సరే చెప్తాను అని చెప్పాను. ఆ ప్రేక్షకుల కోరిక మేరకు నేను ఇవాళ స్పందించాల్సి వస్తుంది. ఎనీవే, mudragada గారు మీరు ఓపెన్ అప్ అయిపోయి ఇవాళ వైసీపీలో జాయిన్ అయినందుకు మీకు ధన్యవాదాలు. మీరు ఇక అంటే మొత్తం పరదాలు తొలగించారు, తెరలు తొలగించారు, మీరేంటో మీరే చెప్పుకున్నారు ప్రెస్ మీట్ పెట్టి కూడా. మీరు చేసిన మేలు మామూలు మేలు కాదు జనసేన పార్టీకి. మీరు ఒక గుదిబండలా తయారయ్యారు జనసేన పార్టీకి. కులం పేరు చెప్పుకొని ఒక గుదిబండలా తయారయ్యారు. ఆ గుదిబండ ఇవాళ జనసేన పార్టీ దించుకున్నది. మీరు సగం దిగజారిపోయారు. ఎప్పుడు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని pawan kalyan గారు వారాహి యాత్ర సందర్భంగా విమర్శించారు. ఆ రోజు మీరు తగుదురమ్మా అంటూ మీరు వచ్చి లేఖ రాశారు చూసారా, అప్పుడు మీరు సగం దిగజారిపోయారు. అక్కడి నుంచి దిగజారుతూ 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 ఇవాళ ఆ పార్టీలో చేరిన తర్వాత పూర్తిగా దిగజారిపోయారు. మీరు ఇచ్చిన స్టేట్మెంట్ తర్వాత ప్రెస్ మీట్ మీరు పెట్టకుండా పోయేది, ప్రెస్ మీట్ పెట్టారు. ysrcp ఫౌండర్ మెంబర్ నేనని చెప్పుకున్నారు. ఇంకేముంటుంది? మీరు కులం గురించి మాట్లాడే అర్హత మీకు ఎక్కడిది? మీరు ఒక కుల సంఘం నాయకుడిగా మీరు ప్రతీతి. మీరు రాజకీయ నాయకుడిగా కంటే కుల సంఘం నాయకుడిగా ప్రతీతి. రాజకీయ నాయకుడిగా మీరు మంత్రి పదవులు కూడా వెలగబెట్టారు తెలుగుదేశం పార్టీలో. ఆ తర్వాత మళ్ళీ పోటీ చేశారు, ఓడిపోయారు, ఎంపీగా ఓడిపోయారు, ఎమ్మెల్యేగా ఓడిపోయారు.
మీరు మొత్తం మీ యొక్క ప్రాభవాన్ని రాజకీయంగా కోల్పోయి చాలా సంవత్సరాలైంది. కుల సంఘం నాయకుడిగా మొన్న పాపం తెలియదు కదా, చాలామంది యువత మీరు చెప్పినట్టు మొలతాడు కూడా కట్టుకొని ఉండరు. మీరు మంత్రి అయినప్పటికీ వాళ్ళు మొలతాడు కూడా కట్టుకొని ఉండరు. అలాంటి వ్యక్తులందరూ పాపం మీ వెనక నడిచి మీరు వాళ్ళందరినీ రెచ్చగొట్టి మీ వెనక నడిచేలా చేసి మొత్తం రైలుని తగలబెట్టి నానా యాగి చేశారు చూసారా. ఆ తర్వాత వాళ్ళ బతుకులు పాపం ఎన్నో వ్యయ ప్రయాసలు కూర్చి ఎంతో టెన్షన్, అన్ని టెన్షన్లు మర్చిపోయి ఇప్పుడు ఆ కేసులు కొట్టేయడంతో ప్రశాంతంగా ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళందరూ తప్పు చేశామన్న భావనతో ఉన్నారు. సో మీరు ఎప్పుడైతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి వత్తాసు పలికారో ఆ రోజు నుంచి దిగజారి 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 ఇవాళ ysrcp ఫౌండర్ మెంబర్ అన్నాక పూర్తిగా మీరు పక్కకు తప్పుకున్నట్టే. ఇక మీ గురించి అసలు చర్చ కూడా అనవసరం. అందుకే నేను మీ గురించి స్పందించడానికి పెద్ద ఇష్టపడలేదు. కానీ కొన్ని కామెంట్స్ మీరు చేశారు, అసలు మీరు చేసిన మేలు ఏంటో ఒకటి జనానికి చెప్పాలి కదా అనిపించింది. అందరు అడిగిన తర్వాత అవును కరెక్ట్ ఆయన మేలు చేశాడు ఆయన, సో ఒక గుదిబండ దిగిపోయింది. చాలా చాలా అంటే చాలా మేలు చేశారు మీరు. నిజంగా మీరు స్పందించకుండా మనసులో పెట్టుకొని ఉండి ఉండుంటే మీరు వదిలే ఒక్కొక్క మాట ఒక్కొక్క బాణం డెఫినెట్గా ఎంతో గాయపరిచేది జనసేనని. ఆ రోజు ఎందుకు ఎమోషనల్ అయినట్టున్నారు మీరు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి వ్యవహారంలో. ఆయన ఉప్మా పెట్టాడన్న ఒక కృతజ్ఞతా భావంతో మీరు ఎమోషనల్ అయినట్టున్నారు ఆ రోజు. ఎమోషనల్ అయ్యి మీరు ఆ రోజు మాట్లాడిన మాట, రాసిన లేఖ మిమ్మల్ని అంతలా దిగజార్చింది. అలా అవ్వకుండా మీరు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి ఉంటే, నేను లేఖ రాస్తున్నానంటే వద్దొద్దు పెద్ద అయినా అక్కడే ఉండు, కరెక్ట్ నేను ఎప్పుడు వాడాలి అప్పుడు వాడతా అనేవాడు. కానీ మీకు ఒక ఎమోషన్ ఉంది కదా, ఆ ఎమోషన్ మిమ్మల్ని దిగజార్చిందని చెప్పాలి. ఆ తర్వాత అక్కడి నుంచి మీరు చేసే ప్రతి చర్యలో కూడా దిగజారుతూనే ఉన్నారు. ఏదేమైనా ఇప్పుడు మీరు ఒక మంచే చేశారండి, క్లీన్ ప్రక్షాళన జరిగింది అనిపిస్తోంది. జనసేనకు మీ యొక్క భారం లేదు, అలాగే వైసీపీకి మీ భారం పెరిగిందని చెప్పాలి. ఎంతలా పెరిగిందంటే, మీరు నేను మంది మార్బలంతో వస్తున్నాను మహాప్రభు అంటే వద్దన్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు. ఎవడైనా ఏ నాయకుడైనా పార్టీలో చేరుతుంటే బల నిరూపణ చేసుకోమంటాడుగా, మిమ్మల్ని ఎందుకు బల నిరూపణ చేసుకోవద్దన్నాడు? బహుశా మీరు తుప్పు పట్టిన ఇనుము కాబట్టి మీకు అంత సీన్ లేదని ఆయన అనుకోని ఉండాలి. లేదు మీకే ఎవడు మీ వెంట రాడు అని ఒక స్పష్టత వచ్చి ఉండాలి. ఎవరు రానప్పుడు ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళాలిగా. సో అదన్న ఆయన రెండూ ఉండాలి. ఏది ఇందులో నిజమైనా కానీ మీరు ఫెయిల్యూర్ అంతే కదా, మీరు చేతగాని వాళ్ళ లెక్కనే అనమాట. సో జగన్మోహన్ రెడ్డి కూడా మిమ్మల్ని తుప్పుపట్టి నినుము లెక్క తీసి పక్కన పడేశాడు. ఏదో వచ్చారు మీ వల్ల కనీసం ఒక 100 ఓట్లైనా కన పవన్ కళ్యాణ్కి వెళ్లకుండా ఆపగలిగితే అది చాలే అని అనుకోని ఉండొచ్చు.
సో ఆ రకంగా మీరు వచ్చారు. సరే, మీరు ప్రెస్ మీట్లో కొన్ని అంశాలు మాట్లాడారు. మొత్తం మీద అయితే మీరు మంచిగా చేశారు. ఆ ప్రెస్ మీట్లో కూడా మాట్లాడిన అంశాల గురించి రెండు ముక్కలు మాట్లాడేసుకుంటే సో ఓవరాల్గా పరిపూర్ణత వస్తుంది అనమాట ఈ వీడియోకి. ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారు మీరు? ఏ లాభాపేక్ష లేకుండా నేను జాయిన్ అయ్యాను అన్నారు. ఏ లాభాపేక్ష లేకుండా జాయిన్ అయ్యారంటే మీరు నష్టపరిచి జాయిన్ అయ్యారని నేను అంటా. మీరు కులనాయకుడు కదా, 5% రిజర్వేషన్ తెలుగుదేశం పార్టీ ఇస్తే దాన్ని ఇవ్వనన్న వ్యక్తి దగ్గరికి మీరు ఎట్లా వెళ్ళారు? సిగ్గు కదా. మామూలుగా మనకు ఒక అంతరాత్మ అనేది ఒకటి ఉంటుంది కదా. మీరు అద్దం ముందు నిలబడండి, నిలబడి ఇలాగా ఒక నాయకుడు 5% రిజర్వేషన్ ఇచ్చాడు, ఇంకో నాయకుడు 5% రిజర్వేషను ఇచ్చింది తీసేశాడు, కేంద్రంలో పార్లమెంట్లో అడిగితే కూడా ఇచ్చుకోవచ్చు అని చెప్పారు. అలాంటి అవకాశం ఉన్నా ఇతను ఇవ్వలేదు అంటే అలాంటి నాయకుడి దగ్గరికి వెళ్తామంటే మీరు తప్పు చేసినట్టు గిల్ట్ మీకు రావడం లేదా? సిగ్గు చంపుకొని మీరు ఆయన దగ్గరికి వెళ్ళినట్టు మీకు అనిపించడం లేదా? మీ అంతరాత్మను అడగండి. సరే, మళ్ళీ ముఖ్యమంత్రిని చేస్తా అంటే మీకు లాభాపేక్ష లేకుండా వెళ్ళారంటే బహుశా మీకు సంబంధించిన వ్యక్తిగత లాభాపేక్ష అని మీరు అనుకుంటున్నారేమో. వ్యక్తిగత లాభాపేక్ష కూడా మీరు మాట్లాడుకుని ఉంటారు, అంత తేలిగ్గా ఉండదు. నాకు ప్రభుత్వం వస్తే ఏదో ఒకటి ఇవ్వండి అంటాడు, ఆయన కూడా సరే అంటాడు. ఎందుకంటే ఆయన ప్రభుత్వం రాదని ఆయనకు తెలుసు కాబట్టి ఏదో ఒకటి మిమ్మల్ని డ్యామేజ్ ఎలాగో మీ ద్వారా ఎంతో కొంత డ్యామేజ్ చేద్దామని ఆయన ఉద్దేశం కావచ్చు. సరే, మళ్ళీ ఏంటంటే ముఖ్యమంత్రిని చేస్తా, 30 ఏళ్ల పాటు మీరే ముఖ్యమంత్రిగా ఉంటారు, సంక్షేమ పథకాలు అమలు చేయిస్తా, సలహాలు ఇస్తా, సూచనలు ఇస్తా అన్నారు. ఆయనకు చాలా క్లారిటీ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. మీ పాత్ర ఎంతవరకు ఆ పాత్ర చేసిరండి. మీరు 5 రూపీస్ పాత్ర మీకు ఇస్తే 5000 చేస్తానని అనొద్దు. ఆ సలహాలు ఇస్తే ఆయన అస్సలు భరించలేడు. pawan kalyan గారన్నా మిమ్మల్ని ఓపికగా భరించారు, ఆయన అసలు భరించడు. కాబట్టి అనవసరమైన ఓవర్ యాక్షన్ మీరు చేయొద్దు అక్కడ, ప్లీజ్. దయచేసి పెద్ద ఆయన మీకు నమస్కరించి చెప్తా ఉన్నా. మొలతాడు లేని వాళ్ళు విమర్శిస్తున్నారు, ఎస్, అందులో నేను కూడా ఉండి ఉండొచ్చు. మీరు ఒక ఊపు ఊపే నాటికి నాకు మొలతాడు కూడా కట్టుకుని ఉండమేము మేము. సో అలాంటి వాళ్ళందరూ విమర్శిస్తున్నారు అని అంటున్నారు. సో పర్లేదు, అంటే మాకు ఒక అవేర్నెస్ వచ్చింది. మీ కుట్రలు కుతంత్రాలు మీతో పాటు ఉన్నోళ్ళు అంటే ఆ రోజుల్లో ఉన్న జనరేషన్ మిమ్మల్ని నమ్మింది కావచ్చు. ఈ రోజున్న జనరేషన్ ఎవరు నమ్ముతారండి మిమ్మల్ని? ఎవరు నమ్మరు. సో మీ యొక్క కుట్రలు కుతంత్రాలు, మీ కోపం వస్తే అందరికి రావాలా, మీకు ప్రేమ వస్తే అందరు ప్రేమించాలా, ఇది ఎక్కడ న్యాయం? సో ఈ రకమైన మీరు కులాన్ని ఈ రకంగా తాకట్టు పెట్టారని, కుల ద్రోహం చేశారని, ఇతర కులాలకు ఈ కులానికి పడకుండా మీరు ఒక ద్వేషాలు నింపారని, ఇవన్నీ జనానికి తెలియడం వల్ల మీ పట్ల ఎవ్వరికీ సానుభూతి లేదంటే నమ్మండి, నిజంగా ఈ జనరేషన్లో అయితే ఎవరికి లేదు. ఇకపోతే పవన్ కళ్యాణ్ని చాలామంది అనుకుంటున్నారు pawan kalyan అలా అన్నాడేమో మొలతాడు లేని వాళ్ళు విమర్శిస్తున్నారండి అంటే, అలా అంటే చాలా తప్పు చేసినట్టు. మీరు పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి అనుంటే కనుక చాలా తప్పు చేసినట్టు. దానికి ఎందుకో చెప్తా.
ఎందుకు ఇప్పుడే చెప్తా, ఎందుకంటే pawan kalyan గారు మిమ్మల్ని ఎప్పుడు ఏనాడు మిమ్మల్ని ఒక్క మాట కూడా విమర్శించలేదు, గుర్తుపెట్టుకోండి. నాకు సలహాలు ఇవ్వద్దన్నాడే తప్ప మిమ్మల్ని ఒక పరుషంగా ఒక్క మాట అని ఎర్రగడు ఆయన. వారాహి యాత్రలో మీ గురించి చాలామంది ముద్రగడని అని ప్లకార్డులు బట్టి చూపిస్తే పెద్ద ఆయన ఏమన్నా ఆశీర్వాదంగా భావిస్తున్నాడు. బా ఎంత గొప్ప మాట అన్నాడండి. అది హుందాతనం అంటే. సిగ్గుపోలేదా మీకు? అలాంటి వ్యక్తిని పట్టుకుని మీరు విమర్శిస్తారా? ప్రెస్ మీట్లో పట్టుకుని మొలతాడు కూడా లేనివాడు నా గురించి విమర్శిస్తున్నాడు, సినిమాల్లో హీరో, రాజకీయాల్లో జీరో, పార్టీని క్లోజ్ చేస్తాడు, ఇలాంటివన్నీ ఆయన పట్టుకున్నా మీరు అంటారు. సో ఇక్కడే సరే తెలిసిపోలేదా మీ యొక్క యాటిట్యూడ్ ఏంటి, మీ యొక్క మైండ్ సెట్ ఏంటి, వాళ్ళ మైండ్ సెట్, pawan kalyan గారి మైండ్ సెట్ ఏంటని స్పష్టమైన విభజన రాలేదా? ఎవరికి పాలేవో నీళ్ళేవో తెలిసిపోలేదా? సో ఆ రకంగా కూడా మీరు మంచిగా చేశారు. సో రాజకీయాల్లో నేను హీరో అంటారు, మీకు ఎట్లా రాజకీయాల్లో హీరో mudragada గారు? ఒక్కసారి చెప్పండి, నాకు అర్థం కాల. రాజకీయాల్లో మీరు హీరో ఎట్లా? ఒక పార్టీ ఎప్పుడైనా పెట్టారా? పోనీ పార్టీ ఉన్న పార్టీలు ఎవరి పార్టీలోనే మీరు చేరారనుకుందాం, ఆ పార్టీలో ఒక 10 మందిని పట్టుమని ఒక 10 మందిని గెలిపించగలిగారా? ఒక తిరుగులేని నాయకుడిగా మీరు ఎప్పుడైనా ఆ పార్టీలో మన్ననలు పొందగలిగారా? ఏం లేదు కదా. ఎప్పుడు పరాన్న జీవిలా బతికారు మీరు, గుర్తుపెట్టుకోండి, పరాన్న జీవిలా బతికారు. మాటకొస్తే కాపుల్ని చూపించి డిమాండ్ చేసి మీరు మంత్రి పదవులు వచ్చినా మిమ్మల్ని గెలిపించినా కాపులనే ఫ్యాక్టరీ మిమ్మల్ని గెలిపించి ఉండొచ్చు, మీకు మంత్రి పదవి వచ్చి ఉండేలా చేసి ఉండొచ్చు. కాపుల్ని మీరు వాడుకున్నారు కానీ మీరు కాపులకి ఏ రకంగా ఉపయోగపడలా. మీరు పరాన్న జీవి అంటా నేనైతే. సో ఇలాంటి పరాన్న జీవి మీరు ఏ పార్టీలో ఉంటే ఏంటి, ఏం ప్రయోజనం ఎవరికీ లేదు, ఆయన వల్ల ఎవరికీ నష్టం కూడా లేదు. సో అటు జగన్మోహన్ రెడ్డి కొరిగేది ఏమీ లేదు, pawan kalyan గారికి తరిగేది ఏమీ లేదు. ఏదేమైనా mudragada గారు మీరు చాలా మంచి చేశారు, you are great. మీరు ఉన్న భారాన్ని తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి మీద వేశారు, పవన్ కళ్యాణ్కి భారం దించారు. చాలా చాలా గొప్ప పని చేశారు మీరు. అదే నేను ఇంతకుముందు చెప్పినట్టు, అదే కనుక మీరు ముసుగులో ఉండి బాణాలు వదులుతుంటే నిజంగా గాయాలయ్యేవి. ఇవాళ మీరు ముసుగు తీసి వెళ్ళడం వల్ల చాలా వరకు పవన్ కళ్యాణ్కి 100కి 98% మేలు చేశారు మీరు. మహా అంటే ఒక 2% ఎక్కడైనా మీరు అటువైపు ఆ పార్టీలో ఉండి ఏమైనా డ్యామేజ్ చేయగలరేమని అనుకుంటున్నారా? నేను అది కూడా అనుకోవట్లా, జీరో అనుకుంటున్నా, మీ పార్ట్ జీరో. ఏదేమైనా mudragada గారు వీడుకోలు, ఇక నుంచి మీ కోసం నేను వీడియోలు చేయాల్సిన అవసరం రాకూడదని భావిస్తున్నా. ధన్యవాదాలు.